హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to A B R VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సెకండ్ లిస్ట్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళంతా ఈ వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి. ఎందుకంటే ఇది చాలా మందికి రీచ్ అయ్యి మనకు చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవ్వాలంటే మనకు ఈ వీడియో సెకండ్ లిస్ట్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆల్రెడీ dsc రిజల్ట్స్ నిన్న పదిహేనో తేదీ ఇంజనీర్స్ డే సందర్భంగా మనకి dsc రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. ఫైనల్ సెలక్షన్ లిస్ట్ రావడం జరిగింది. దీనికి ఆర్డర్ కాపీస్ ఏదైతే ఉన్నాయో జాయినింగ్ ఆర్డర్ కాపీస్ కూడా వాళ్ళకి పంతొమ్మిదో తేదీ అమరావతిలో భారీగా ప్రోగ్రాం నిర్వహించి సీఎం చేతుల మీదుగా మనకి dsc వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసం భారీ ఎత్తున ప్రోగ్రాంకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆల్రెడీ విజయవాడలో, గుంటూరులో రాబోతున్న ఇలా dsc క్యాండిడేట్స్ అందరికీ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ ప్రోగ్రాం తర్వాత దసరా హాలిడేస్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడము, దసరా తర్వాత పోస్టింగ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనేసి కంప్లీట్ ప్రాసెస్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చేయవలసింది అంటే కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే జీరో పాయింట్ ఫైవ్ నుంచి ఒకటి రెండు మూడు మార్కులతో మిస్ అయ్యారో వీళ్ళంతా ఆల్మోస్ట్ కొన్ని జాబ్స్ మీకు మిగిలిపోయినాయనేసి గవర్నమెంట్కి తెలుసు, మీకు తెలుసు. కాబట్టి మీరు ఇక్కడ నుంచి లేట్ చేయకుండా డిస్టిక్ వైడ్ మీకు తోచినంత మీరు టీమ్స్గా ఏర్పడి మీరు ఒక యూనిటీగా వెళ్ళి ప్రతి ఒక్క డేటా అంటే టీచర్ జాబ్స్లో ఉన్న వాళ్ళు, మన కానిస్టేబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళని, మ్యూచువల్గా ఉన్న వాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళ కాంటాక్ట్ తీసుకొని వాళ్ళ చేత అన్విల్లింగ్ రెడీగా ఉండిచ్చి, అలా అట్ the same time మీరేం చేయాలంటే గవర్నమెంట్ పెద్దల్ని అంటే గవర్నమెంట్ ప్రతినిధుల్ని ఎవరైతే ఉన్నారో మీరు మీ రిప్రజెంటేషన్స్ ద్వారా గవర్నమెంట్కి పూర్తిగా అంటే హెడ్ ఆఫ్ the గవర్నమెంట్కి తెలిసే విధంగా మీరు మీ రిప్రజెంటేషన్స్తో పోరాడాలి. ఎందుకంటే ఒక రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇంతకుముందు సెకండ్ లిస్ట్ అయితే లేదు, లా గతంలో రాకపోవచ్చు, ఇచ్చిండకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు భారీ మొత్తంలో పోస్టులు మిగులుతున్నాయి కాబట్టి ఎలాగూ ఆరు వేల ఒక వంద పోస్టులకి రిక్రూట్మెంట్ తీయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆరు వేల ట్రైనింగ్ కిట్లు కానీ అన్ని కానీ ఆర్డర్ చేయడం జరిగింది. సో ఇవి మొత్తం ప్రాసెస్ అంతా రెడీ అయింది. ఆరు వేల ఒక మంది ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే dsc పోస్టులకు వెళ్ళడం వల్ల ఈ ఖాళీ అవుతున్న పోస్టుల వల్ల కూడా రెడీగా ఉంది మీరు వెళ్ళడానికి కూడా. మీరు కాకపోతే రిక్వెస్ట్ చేసి ఈ వన్ ఆర్ టూ మార్క్స్ అవకాశం కల్పించుకోగలిగితే, మీరు సక్సెస్ అవ్వగలిగితే ఖచ్చితంగా వాళ్ళతో పాటు ట్రైనింగ్ వెళ్తారు. ఎందుకంటే మీకు ఈ నాలుగు వందల మంది ఇవ్వడానికి ఎక్కువ టైం ఏమి తీసుకోకపోవడం కూడా జరుగుతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోరు మ్యాక్సిమం. ఎందుకంటే అంతా సెటిల్ అయిపోయింది. జస్ట్ మీకు మెడికల్ అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే పెండింగ్ ఉంటుంది. అది కూడా జస్ట్ ఫైవ్ వన్ వీక్ లోపు ప్రాసెస్ కంప్లీట్ చేయొచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాకపోతే మీకు గవర్నమెంట్ నుంచి యాక్సెప్టెన్స్ అంటే ఒక జీవో కానీ మీకు స్పెషల్ జీవో కానీ ఇచ్చేదాకా మీరు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయొచ్చు. అట్ the same time మీరు కూడా లోకల్లో నుంచి అమరావతి అంటే రాజధాని వరకు కూడా ఎక్కడ వీలైతే అక్కడ మీరు రిప్రజెంటేషన్స్ ఇచ్చుకుంటూ రిక్వెస్ట్ వేలో వెళ్తూ గవర్నమెంట్ పెద్దల దగ్గరికి వెళ్ళండి. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి లోకేష్ సార్ని కూడా కలవండి, మీ రిప్రజెంటేషన్స్ మాకు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు dsc కంప్లీట్ ప్రాసెస్ పూర్తయింది కాబట్టి ఇంకా మీ గురించి ఆలోచించే ఛాన్సెస్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ తరఫున నేను మీకు సపోర్ట్ చేసింది ఏంటంటే ఇప్పుడు ఈ ప్లాన్ ప్రకారం మీరు ఒక ప్లాన్ ప్రకారము టీమ్స్గా డివైడ్ అయ్యి డిస్ట్రిక్ట్ వైడ్ డేటా అంతా కలెక్ట్ చేసుకుని ఇంపార్టెంట్ కలెక్ట్ చేసుకున్న తర్వాత విత్ ప్రూఫ్స్తో ఎవరైతే మిమ్మల్ని మీరు వెళ్ళ వెళ్ళి కలవాలనుకుంటున్నారో విప్లు కానీ, చీఫ్ విప్, గవర్నమెంట్ చీఫ్ విప్లు కానీ, మినిస్టర్స్ కానీ, ఎవరు ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ ఇవన్నీ కలుస్తారో వాళ్ళందరినీ ఈ ప్రూఫ్స్తో రిక్వెస్ట్ చేయండి. సార్, మా డిస్టిక్ నుంచి పోస్ట్ ఖాళీ అవుతున్నాయి, ఇట్లా ఓవరాల్గా స్టేట్ వైడ్ నుంచి ఖాళీ అయినాయి, not only DSC, వేరే వేరే పోస్ట్ వాళ్ళు కూడా కొంచెం ఖాళీ అయినాయి. ఎంత డేటా తీసుకోండి ఇప్పటి నుంచి ఇంకా, ఎందుకంటే డిఎస్సీనే మీకు మేజర్ రిజల్ట్, అంటే ఇవి బ్యాక్లాగ్స్ కలెక్ట్ చేసుకోవడానికి. సో ఇది కూడా వచ్చేసింది కాబట్టి మీరు ఇక్కడ నుంచి లేట్ చేయకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నుంచి లేట్ చేయకుండా మీరు ప్రాసెస్ ఫాస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ బ్రహ్మోత్సవాలు, దసరా ఎంత అయిపోతే టీచర్లు పోస్టింగ్ వెళ్ళిపోతారు. At the same time training కూడా స్టార్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ లోపు మీరు ఏదైతే ఉందో కొంచెం ప్రెజర్ పెట్టుకొని మీరు ఎక్కువ వర్క్ చేయడానికి ముందుకెళ్ళి దీన్ని మీరు సక్సెస్ఫుల్గా ఈసారి సాధిస్తారని ఆశిస్తూ నా తరపున నా తరపున నా ఛానల్ తరపున మీ అందరికీ ఆల్ the best. Me best అంటే మీ బెస్ట్ ఇచ్చి ట్రై చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.